Iconstar alluarjun లెక్కల మాస్టర్ sukumar కాంబినేషన్ లో రూపొందుతున్న pan India sequel Pushpa two December ఆరున ఈ చిత్రం ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ నేపథ్యంలోనే బన్నీ అభిమానులకు కిక్కెక్కించే వార్త ఒకటి బయటకు వచ్చింది. ఇంతకీ ఆ సూపర్ న్యూస్ ఏంటి, బన్నీ సుకు కాంబినేషన్ లో ఇవ్వబోతున్న సర్ప్రైజ్ ఏంటి అనే వివరాలు ఇప్పుడు చూసేద్దాం.
ప్రపంచవ్యాప్తంగా డిసెంబర్ ఆరో తేదీన పుష్ప టూ విడుదల కాబోతుంది. ఈ నేపథ్యంలోనే ఓ క్రేజీ న్యూస్ బయటకు వచ్చింది. బన్నీ sukumar కాంబినేషన్ లో పుష్ప త్రీ సినిమా కూడా రానుంది. ఇప్పటికే పుష్ప టూ విడుదలయ్యాక మూడో భాగంపై అధికారిక ప్రకటన రావచ్చునని సినీ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఈ న్యూస్ బన్నీ అభిమానులకు కాలరెగురవేసే న్యూస్ అని చెప్పవచ్చు. అయితే ఇప్పటికే పుష్ప టూ ఎలా ఉంటుందనే ఆసక్తితో ఉన్న అల్లు అర్జున్ అభిమానుల్లో ఈ న్యూస్ మరింత ఎనర్జీని పెంచేస్తుంది. పుష్పకు సీక్వెల్ గా పుష్ప టూ the rule అంటూ రానున్నాడు బన్నీ. ఈసారి డబుల్ కాన్ఫిడెన్స్ తో అల్లు అర్జున్ కనిపిస్తున్నారు. పుష్ప టూ లో కూడా శ్రీవల్లిగా రష్మిక, షెకావత్ గా ఫహద్ ఫాజిల్ రిపీట్ అవుతున్న సంగతి అందరికీ తెలిసిందే. అనసూయ, సునీల్ కూడా మరోసారి సందడి చేయనున్నారు. ఈ రూలింగ్ లో పుష్ప మరికొంతమంది కొత్త విలన్స్ ని పుట్టిస్తారని కూడా సమాచారం. పుష్ప టూ సమయంలోనే పుష్ప త్రీకి సంబంధించిన సీన్స్ కూడా షూట్ చేశారని టాక్ వినిపిస్తుంది. నిజానికి పుష్పకు మరో సీక్వెల్ చేసేంత టాస్క్ ఉంది. అయితే దీని గురించి రీసెంట్ గా sukumar కూడా రివీల్ చేశారు. మొత్తంగా పుష్ప సినిమాలో ఉన్న డైలాగ్స్ నీ అవ్వ తగ్గేదేలే అన్నట్లు సినిమా సీక్వెల్ విషయంలో కూడా అసలు ఏ మాత్రం తగ్గేదేలే అన్నట్లు ఉంటుంది.